సహజంగా మనం ఏమనుకుంటామంటే రాస్తున్నాను అనేది ఉందనుకోండి, రాసేది ఎవరు? నేను కదా. నేను క్రియ, నేను కర్మ, కర్త, రాయటం క్రియ అని మనం అనుకుంటాం. బుద్ధుడేమంటాడు? నువ్వు అసలు అక్కడ లేనే లేవు. ఎవరున్నారు మరి? రాయాలి అన్న తపన ఏదైతే ఉందో అదే కర్మ. ఇప్పుడు మాట్లాడుతున్నాను, మాట్లాడాలి అన్నదే నేను లేనక్కడ. ఆ చర్య ఏదైతే ఉందో అది క్రియ. సో ఆయన ఇంటర్ప్రిటేషన్స్ కొంచెం విభిన్నంగా ఉంటాయి. ఇది ఎందుకు చెప్పాడు? నువ్వు లేవు అన్నది ఎందుకు చెప్పాడంటే, వైదిక మతంలో నేను నేను నే అహం బ్రహ్మస్మి, నేనే బ్రహ్మను అని అది చెప్తుంది. అసలు నువ్వు అనేదే లేవురా అని బుద్ధుడు చెప్తున్నాడు. You are not there. ఏముంది? నీ మంచి ఆలోచన చేస్తావనుకో, మంచి ఆలోచన ఉంది, ఆలోచనను ఆచరిస్తావనుకో, ఆ ఆచరణ ఉంది, అంతే. కానీ మన ప్రపంచంలో ఏం చూస్తున్నాము? నేనే చేశా, నేను ఈ బిల్డింగ్లు కట్టించా, నేను ఇది డెవలప్ చేశా, నేను అది చేశా. నువ్వు కాదు, నీలో ఉన్న బలీయమైన కోరిక ఏదైతే ఉందో క్రెడిట్ దానికి ఇవ్వాలి అని బుద్ధుడు అంటాడు. అంటే ఇక్కడ ఏమిటి మనం అర్థం చేసుకోవాలి? నేను అనే దాన్ని ప్రొజెక్టు చేసుకోవడం వైదిక మతం చేస్తే, ఆ నేను అనేదాన్ని నోరు మూసి కూర్చోబెట్టి నేనును జయించాలి అని చెప్పిన వాడు బుద్ధుడు. ముందు నేనును జయించు, నువ్వు అసలు అక్కడ లేవు. నీ మంచి ఆలోచనలు, నీ మంచి ఆచరణ మాత్రమే ఉంటాయి. అందువల్ల ఎవరన్నా బౌద్ధ ఆలోచన విధానానికి కట్టుబడి పనిచేయాలంటే ముందు నేను అనేది పక్కకు పెట్టి పని చేయండి. నేనును జయించి పని చేయండి. దేనికి విలువ ఇయ్యాలి మరి? ప్రజ్ఞ. ప్రజ్ఞ అంటే అంతర్దృష్టి. మీ ప్రజ్ఞకు, మీ వివేకానికి, మీ వివేచనకు, విచక్షణకు విలువ ఇవ్వాలి.
ఇంకొక విషయం కూడా ఉంది ఇందులో. మీకు వివేకం విచక్షణ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు మీలోని కోరికలు నశిస్తాయి. అవునా కాదా? మీరు వివేకవంతులై ఆలోచిస్తున్నా కొద్దీ కోరికలు తగ్గుముఖం పడతాయి. మీకు వివేచన వివేకం ఎక్కడైతే లేవో అక్కడ కోరికలు పేటరేగిపోతుంటాయి. దీనికి ఆయన ఒక ఉదాహరణ కూడా చెప్పాడు. అరణ్యం తగలబడింది, అరణ్యం తగలబడింది, ఒక చెట్టు కాలిపోతూ ఉంది. దానికి ఏమైంది? గాలి తోడైంది. గాలి తోడైనందువల్ల ఆ మంటను అది ఇతర చెట్ల మీదకి తోసేసింది. ఆ రకంగా అంటే గాలి ఇక్కడ ఇంధనంలాగా పనిచేసింది. మీరు ఇంధనంలాగా పనిచేస్తే ఆ మంట పక్క చెట్లకు పక్క చెట్లకు మొత్తం అంది అరణ్యం అంతా కాలిపోయింది. ఇక్కడ మంట అంటే ఏమిటి? కోరిక. మీ కోరిక గనక ఒక మంటలాగా ఉంటే దానికి మీరు ఇంధనం జత చేస్తే కోరికలు పేట్రేగిపోయి మీ అదుపులో మీరు ఉండనప్పుడు మొత్తం తగలబడిపోతుంది కదా. కోరికలే డామినేట్ చేస్తాయి. అందువల్ల కోరికల్ని అదిమి పెట్టాలి అంటే, వాటిని అదుపులో ఉంచుకోవాలి అంటే ఇంధనాలు ఇవ్వకూడదు. ఇంధనాలు ఏమిటి? నేను, నీలోని అహం, నీలోని మదం, నీలోని క్రోధం, నీలోని అన్ని గుణాలు, వాటినన్నిటినీ నువ్వు ఉపయోగించి నీ కోరికల మీద ప్రయోగిస్తే అవి పేట్రేగిపోయి మొత్తం జ్వలింపజేస్తుంది కదా నాయన. అందువల్ల వాటిని అదుపులో పెట్టాలంటే గాలికి గాలి ఎట్లయితే మంటకు తోడైందో అట్లా మీ కోరికలకు ఈ నేను అనే అహంభావాన్ని ఇవ్వకండి. ఈ నేనును పక్కకు దోసేయండి. నేను అనేది అక్కడ లేదనుకోండి. దానికి ఇంధనమే అందనప్పుడు కోరిక ఏమవుతుంది? అక్కడక్కడే అక్కడే నశించిపోతుంది. అది ఇంకా వ్యాపించి వ్యాపించి మొత్తం అరణ్యాన్ని దహించదు. ఇక్కడ అరణ్యం అంటే సమాజం అనుకోండి, సమాజాన్ని దహించదు. మీ కోరికలు ఇప్పుడు కొన్నేళ్ల కిందికి తీసుకోండి, రాజ్య రాజ్యకాంక్ష ఉంది ఒక రాజుకు. ఏంది ఏం చేస్తాడు వాడు? ఈ భూభాగం చాలదు, పక్క దేశం, ఆ తర్వాత ఆ పక్క దేశం, ఆ పక్క దేశం, అన్నీ నావే. తర్వాత ఏమైంది? ఏమీ కాదు. నువ్వు బతికినంతకాలం బతుకుతావు, చచ్చిపోతావు. నీ తర్వాత ఇంకోటి రాజ్యానికి వస్తాడు.
అది నిలబడదు. ఏది నిలబడుతుంది? నీ పరిపాలనలో నీ ప్రజలకు ఎంత మంచి చేశావు అనేదే నిలబడుతుంది కదా. నువ్వు ఎంత భూభాగం నీ అండర్లో ఉంది, నీ కంట్రోల్లో ఉంది అనేది లెక్కలోకి రాదు. నువ్వు ప్రజలకు ఎంత మంచి చేశావు, నిన్ను జనం ఎట్లా గుర్తుపెట్టుకుంటున్నారు అనేదే ముఖ్యం. అందువల్ల ఇవి సాధించటానికి ఆయన ఇంకొక మూడు విషయాలు కూడా చెప్పాడు. అవి ఏమిటి అంటే వినయం. ఇందాక మనం చెప్పుకున్న వాటికి తోడుగా ఇంకొక మూడు విషయాలు ఏమిటి అంటే వినయం, జ్ఞానం, సమాధి. వినయం మీకు తెలుసు, జ్ఞానం మీకు తెలుసు. సమాధి అంటే భూస్థాపితమై లోపల పోవటం కాదు, నీకు నువ్వే అంతర్మథనం చెందటం, ధ్యానం చేయటం. వీటి వల్ల ఏమవుతుంది? ఈ నేనును పక్కన పెట్టినప్పుడు ఈ వినయాన్ని, జ్ఞానాన్ని, ఈ సమాధి స్పృహను నీలో పెంచుకున్నప్పుడు ఏమవుతుంది? వస్తువుల మీద అనురక్తి తగ్గిపోతుంది. ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి. ఇంకొకటి, బంధాల మీద అనురక్తి తగ్గిపోతుంది. అప్పుడు ఇలాంటివి జరిగినప్పుడే మనకు బౌద్ధం యొక్క సారాంశం అర్థమవుతుంది. ఇంకొకటి ఇక్కడ క్లారిఫికేషన్, బంధాల మీద అనురక్తి తగ్గటం అంటే మనుషుల మీద అనురక్తి తగ్గటం కాదు. మనుషులందరూ సమానులే అవుతారు. అప్పుడు వీడు నా కుటుంబ సభ్యుడు, వీడు మా కాలనీ వాడు, వీడు పక్క కాలనీ వాడు, వీడు మా కులం వాడు, వీడు మా పార్టీ వాడు, వీడు మా వీడు అన్న భేదాలుండవు. వాడు ఎవడన్నా కానీ సమాన స్థాయి గల మానవుడు. ఆ సమదృష్టి, సమ్యక్ దృష్టి, ఇది చాలా ముఖ్యం బౌద్ధంలో. సమ్యక్ దృష్టి అంటే సరైన దృష్టి భావన అప్పుడు కలుగుతుంది.
నేను ఇవి చెప్తున్నప్పుడు మీరు ప్యారలల్గా ఇంకొక పని చేయొచ్చు. మన సమాజంలో మనం మన మనుషులు పౌరులమైనా కానీ ముఖ్యంగా మన నాయకులు ఏం చేస్తున్నారు, వాళ్లకు ఇందులో ఎంత శాతం ఇవి వర్తిస్తాయి అనేది కూడా మీరు ఆలోచించండి ప్యారలల్గా. నేను ప్రతిసారి ప్రతి చోట కల్పించుకొని చెప్పను. అబద్ధాలు ఆడకూడదు అని ఉందండి. మనల్ని పరిపాలించే వాళ్ళు దాంట్లో టెన్ పర్సెంట్ అన్నా ఫాలో అవుతున్నారా? మీరు అందరూ ఆలోచించండి. ప్రజలందరూ సమానులు, మనుషులందరూ సమానులే అన్న భావన, సమ్యక్ దృష్టి మన పాలకులకు ఉందా? మీరు మీకు మీరే ఆలోచించుకోండి. ఆయన జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు. ఈయన చెప్పిన జ్ఞానం మన పాలకులకు కానీ, మనం అధికారులకు కానీ, ప్రముఖులనబడే మన పుర ప్రముఖులనబడే మన పౌరులల్లో కానీ, సామాన్య పౌరులల్లో కానీ ఉన్నదా? దయచేసి ఆలోచించండి. ఇవి మన మూలం. ఇవి ఎందుకు మనం ఇవాళ సమీక్షించుకుంటున్నామంటే భారతదేశపు మూలాలేమో ఇవి. వీటికి చాలా దూరంగా ప్రయాణించి వచ్చి మనం ఈరోజు ఎక్కడ ప్రయా తేరికిపోయాం, ఎక్కడ కొట్టుకొచ్చాం, మానవ సంబంధాలు ఎంత దిగజారిపోయాయి. ఇంకా నేను మళ్ళీ కొంత సమయం కేటాయించి ఆ విషయాలన్నీ అనలైజ్ చేయదలుచుకోలేదు, కానీ మీరే ఆలోచించండి అని చెప్తున్నా. కొత్తగా పెళ్లి చేసుకొని హానీమూన్ పోతారు, అక్కడ ఎవరు ఎవరిని చంపుతారో తెలియదు, ఎవరు ఇంటికి తీసుకొస్తారో, ఎవరు అక్కడ ముక్కలు ముక్కలై నదిలో పడతారో తెలియదు. అంతేకాదు, ఒక తల్లి చిన్న పాపను ముక్కలు నరికి కుక్కర్లో వేసి, ఇంత ఘోరాలు జరగొచ్చా ఈ సమాజంలో? మనం ఎంత దూరం వచ్చి ఎంత దుష్ట సంప్రదాయాలలో, మూర్ఖత్వంలో, అంధకారంలో చిక్కుకొని ఉన్నాము అనేది దయచేసి మీరు ఒక్కసారి నెమరు వేసుకోండి అని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
మనమేమో ఈ ఆరిజిన్లో నుంచి వచ్చాము, వీటికి దూరంగా పారిపోయి ఇక్కడ ట్వంటీ ఫస్ట్ సెంచరీలోకి వచ్చాము అని మనం గర్వంగా చెప్పుకుంటున్నాము. నాకు కూడా సంతోషమే. కానీ నైతికంగా ఎంత దిగజారిపోయాము. అక్రమ మార్గాలు అనుసరించిన వాడే అధికారానికి చేరువైతున్నాడు, అబద్ధాలు చెప్తున్న వాడే అధికారంలో కొనసాగుతున్నాడు. నైతికంగా పూర్తిగా మనిషిగా దిగజారిపోయిన వాడే అధికారాలలో చెలాయిస్తున్నాడు. మరి ఇట్లాంటి ప్రపంచంలో నుంచి మళ్ళీ మనం మన జ్ఞానవంతమైన మార్గంలోకి పోవాలి అంటే ఎవరు ముందుకు రావాలి? జెడ్ జనరేషన్ ఏదైతే ఉందో అది ముందుకు రావాలి, ఆలోచించాలి, కృషి చేయాలి, పోరాడాలి, మన మూలాల్ని మనం వెతికి పట్టుకోవాలి, వాటిని మళ్ళీ మనం సాధించుకొని శీలబద్ధంగా, న్యాయబద్ధంగా ప్రశాంత జీవితం గడపడానికి మనం ప్రయత్నించాలి. ఇట్లా ఆవేదన ఎందుకు చెందాల్సి వస్తుంది అంటే, భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ సంఖ్యలో ప్రతిమలు తయారైతే తయారవుతున్నది బుద్ధుడి విగ్రహాలే. యూపీ సీఎం మొన్న అర్జెంటీనా దేశ నాయకుడు వస్తే ఆయనకు బుద్ధుని ప్రతిమ ఇచ్చి ఫోటో సెల్ఫీ తీసుకుంటున్నాడు. ఇక్కడేమో బుల్డోజర్లు తోలుతున్నాడు, ఇక్కడేమో ముస్లిం అనకూడదు, క్రైస్తవం అనకూడదు. అది నిజమేనయ్యా, మీరు హిందువులనన్నా సరిగా చూసుకోండి అంటే మరి అది కూడా లేదు కదా. హిందువుల్లో మళ్ళీ విభజనలు, దళితుల్ని కొట్టి చంపుతున్నారు. పోనీ వాళ్ళు హిందువులు గారు అని తేల్చి బయటికి పంపించండి, మరి అది చేయలేరు. సో ఇవన్నీ రాజకీయాలు చాలా ఉన్నాయి. ఇంకా అందులోకి పోతే మళ్ళీ మనం చాలా సమయం కేటాయించాల్సి వస్తుంది. ఊరికే మీకు నేను అట్లా ఎందుకు టచ్ చేసి వదిలానంటే, ఊరికే తెలుసుకోవటం కాదు, దీన్ని మన నిత్య జీవితంలోకి అన్వయించి ఇవి మన నిత్య జీవితంలో ఎంతవరకు మనం అనుసరిస్తున్నాము. పాలకులే కాదు, అధికారంలో ఉన్నవాళ్లే కాదు, అధికారం లేని నాయకులు కూడా, సామాన్య పౌరులు కూడా ఎంత అవినీతిమయమైన జీవితాన్ని గడుపుతున్నారు ఒకసారి అవలోకనం చేసుకోమని నేను గుర్తు చేస్తున్నాను.